Hi, welcome back to our channel. ఇప్పుడైతే ఒక ఫా ఫ్రాక్ డిజైన్ అయితే ఏ విధంగా కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలో పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండానైతే చూసేయండి. ఇప్పుడు నేను కాటన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. అది ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే తీసుకున్నాను. నేనైతే ఫిఫ్టీన్ ఇంచెస్ కంటే ఎక్కువగా ఉన్నది కట్ చేసుకోవడానికి ఆ విధంగానైతే మార్క్ చేసుకుంటున్నాను. మనకు ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే కరెక్ట్గా ఉంటుంది. కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకైతే ఫోర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకుంటాం కాబట్టి ఖర్చులోకి వెళ్ళిపోను మనకు ఫోర్టీన్ ఇంచెస్ అయితే మిగులుతుంది. షోల్డర్ అయితే నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ డౌన్ కూడా, ఆర్మ్ డౌన్ కూడా నేను సిక్స్ ఇంచెస్ తీసుకొని ఇప్పుడు చూపించిన విధంగానైతే నేను ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. సేమ్ మనకు ఒక సిక్స్ ఇంచెస్ తీసుకొని డ్రా చేసుకొని ఆర్మ్స్కి అయితే ఈ విధంగానైతే మనం కర్వ్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం చెస్ట్ పాయింట్ అండి, చెస్ట్ ఎంతైతే ఉంటుందో అది డివైడెడ్ బై ఫోర్ చేసుకొని ఒక మార్క్ చేసుకుంటున్నాను. వేస్ట్ ఎంతైతే ఉంటుందో అది డివైడెడ్ బై ఫోర్ వేసుకుంటే నాకు సెవెన్ ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇక్కడ సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుంటున్నాను. అండ్ డాట్స్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఒక మార్క్ చేసుకొని లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అదేవిధంగా ఖర్చుకి ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నాను ఒక టూ ఇంచెస్. సైడ్స్కి అయితే మనము ఒక half inch or one inch అయితే పైకి ఖచ్చితంగా డ్రా చేయాలి. ఎందుకంటే డ్రా చేసి ఆ విధంగానైతే ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేయాలి. సైడ్స్కి మనం ఆ విధంగా కట్ చేయకుంటే డ్రెస్ స్టిచ్ చేసినాక కిందికైతే ఫాలింగ్గా పడిపోతుంది. అందుకని సో బ్యాక్ పార్ట్ తీసుకొని back part shoulder three inches పెట్టుకున్నాను. విడ్త్ కూడా త్రీ ఇంచెస్ పెట్టుకొని అయితే ఈ విధంగానైతే నేను డ్రా చేసుకుంటున్నాను. సెవెన్ ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతకంటే ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. ఇక అది కస్ కస్టమర్ చాయిస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. ఇప్పుడు నెక్ డిజైన్ అయితే నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. జస్ట్ నార్మల్గా డ్రా చేసి చూపిస్తున్నాను నేను ఏ ఏ విధంగా ప్యాటర్న్ అయితే డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నానో ఈ విధంగానైతే నేను డ్రా చేశాను. ఫస్ట్ అయితే త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ కదా, కుచ్చులు ఎక్కువ రావడం కోసం ఇలా ఫోర్ ఫోల్డ్స్ వేసి అయితే తీసుకున్నాను. కానీ నాకు అసలు ఫ్యాబ్రిక్ సరిపోలేదు. సో ఈ విధంగానైతే విడ్త్ వే క్లాత్ని వేసేసి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ప్రింట్ డిజైన్ బట్టి చూస్తే మాత్రము ఈ త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే సరిపోదండి. ఎందుకంటే పన్నా చాలా చిన్నగా వచ్చింది. అందులో ఫ్రిల్స్ ఫ్రాక్ కావాలి అంటే కొంచెం కష్టము. అందుకని ఇప్పుడైతే నేను ఇంకా బాటమ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్లీ నా measurement total length forty four. అందులో యోక్ పార్ట్కి మనము ఖర్చులతో తీసేస్తే ఫోర్టీన్ ఇంచెస్ మిగిలితే థర్టీ ఇంచెస్ ఉంటుంది బాటమ్ పార్ట్కి. ఈ థర్టీ ఇంచెస్ని నేను ట్వంటీ టూ ఇంచెస్ మెయిన్ ఫ్యాబ్రిక్గా ఎయిట్ ఇంచెస్ ఫ్రిల్స్గానైతే పెట్టుకుంటున్నాను. అంటే మనకు ఎగ్జాక్ట్లీ మళ్ళీ థర్టీ ఇంచెస్ వచ్చింది. అర్థమైంది కదా. ట్వంటీ ఇంచెస్ ఏమో ఒక లేయరు, ట్వంటీ టూ ఇంచెస్ ఒక లేయర్, ఎయిట్ ఇంచెస్ అయితే ఒక లేయర్ అయితే పెట్టుకుంటున్నాను. ఖర్చులతో కలిపి ఇంకొక వన్ ఇంచ్ అయితే మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎవరికైనా కొంచెం డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి అయితే రివైజ్ చేసి తీసుకోండి.
ఇప్పుడు నేను ఈ విధంగానైతే ఒక వన్ మీటర్ అయితే విడ్త్ తీసుకున్నానండి. అట్లా టూ లేయర్స్ డబల్ ఫోల్డ్ వేసి one in one metre cloth అయితే వెడల్పు తీసుకొని నాకు ట్వంటీ టూ ఇంచెస్ కావాలి కదా, ఖర్చుతో కలిపి ట్వంటీ త్రీ ఇంచెస్ అయితే ఫస్ట్ లేయర్ అయితే తీసుకున్నానండి. ఈ ఫస్ట్ లేయర్ తీసుకొని ఎక్స్ట్రా ఖర్చు ఏమన్నా ఉంటే అన్ఈవెన్గా ఉన్న పార్ట్ని అంతా కట్ చేసేసి ఫ్రంట్ పార్ట్ అండ్ బ్యాక్ పార్ట్ని అయితే నేను ఈ విధంగానైతే సపరేట్ చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఎక్కువగా క్లాత్ లేదు కాబట్టి నేనైతే వన్ మీటర్ తీసుకున్నాను, కానీ వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ మొత్తాన్ని మనకి ఎంత ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందో అది మొత్తాన్ని అయితే నేను ఫ్రిల్ కోసం అయితే తీసుకుంటున్నాను. మనకు ఫ్రిల్ ఎన్ని ఇంచెస్ కావాలి, ఎయిట్ ఇంచెస్ కావాలి కదా. సో పైన ఖర్చు వదిలేసి ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కు, ఇంకొక మార్క్ ఏమో మళ్ళీ కింద ఫోల్డ్ చేయడానికి ఇంకొక హాఫ్ ఇంచు, అంటే మనం nine inches or nine and half inches అయితే తీసుకోవాలి. ఈ విధంగా నేనైతే తీసుకొని ఎలా పెట్టాలో ఇట్లా చూపిస్తున్నాను. ఈ విధంగానైతే మనం ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ను మనము హ్యాండ్స్ కోసం అయితే డిజైన్ చేయాలి. సో నేనైతే చిన్నగా బుట్ట హ్యాండ్స్ అయితే డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా ఫోర్ ఫోల్డ్స్ వేసేసి నేనైతే హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటాను. హ్యాండ్స్ కట్ చేసడం అందరికీ వచ్చు కదా, అందుకని నేను ఎక్కువగా బ్రీఫ్గా చూపించలేదండి. ఈ విధంగానైతే మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఈ విధంగా బుట్ట వస్తుంది. కింద మనకు పట్టీలాగా రావడం కోసము ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా నేను పట్టీ కోసం అయితే కట్ చేస్తున్నాను. కానీ యాక్చువల్లీ మనకు ఫ్యాబ్రిక్ ఇక్కడ చూడండి లేను కూడా లేదు. మనము నెక్ పార్ట్ కోసం డిజైన్ చేయడానికి ఫ్యాబ్రిక్ కావాలి. ఆ తర్వాత నేను ఆలోచించేసి అది దాన్ని అయితే సపరేట్గా సేవ్ చేసి అయితే పెట్టాను ఈ విధంగా. ఇప్పుడు నెక్ పార్ట్ మనం ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ఈ చిన్న చిన్న పీసులలో నేనైతే చేతికి వేసే పట్టీలు అయితే రెడీ చేశానండి. త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్లో ఒక చిన్న పీస్ కూడా వేస్ట్ కాలేదండి, మొత్తం అయితే యూజ్ చేశాను. ఇప్పుడు నేను చూపించిన విధంగా నెక్ అయితే సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా సిక్స్ ఇంచెస్ తీసుకొని విడ్త్ త్రీ ఇంచెస్, డౌన్ కూడా నేనైతే త్రీ ఇంచెస్ తీసుకొని ఈ విధంగానైతే కొంచెం స్వీట్ హార్ట్ నెక్ లాగా ఉంటుంది అలానైతే నేను డ్రా చేసుకున్నాను. మీకు కనిపిస్తలేదు, యాక్చువల్లీ నేను కొంచెం లైట్గా డ్రా చేసుకున్నాను. ఈ విధంగా మనము సిక్స్ ఇంచెస్ విడ్త్తో అయితే డ్రా చేసుకుంటే సిక్స్ ఇంచెస్ అయితే మనకు కరెక్ట్గా ఉంటుందండి. తర్వాత నేను టేప్తో నెక్ పార్ట్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మొత్తం నెక్ చుట్టూ అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి, మార్క్ చేసుకొని, ఎందుకంటే మనకు టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే బాగుంటుంది.
కానీ నేను డ్రెస్ కుట్టినాక ఒకటైతే రియలైజ్ అయ్యానండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాం కదా, నేను తర్వాత కట్ వర్క్ కోసం అవుట్ సైడ్ అయితే ఒక లైన్ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలా తీసుకోకుండా మీరు ఇన్సైడే ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ టూ అండ్ హాఫ్ ఇంచెస్లోనే మనం కట్ వర్క్ తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. చిన్నగా నేను కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్న డ్రెస్ అయితే నాకు కొంచెం పెద్దగా అనిపించింది. సో మీరైతే ఆ టూ అండ్ హాఫ్ ఇంచెస్లోనే కట్ వర్క్ అయితే తీసుకోండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని క్యాప్స్ తోటైతే కొంచెం పెద్ద క్యాప్తో అయితే ఈ విధంగానైతే నేనైతే లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఇలా డ్రా చేసేసుకొని ఇప్పుడు ఏ విధంగానైతే మనం డ్రా చేసామో ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, కొంచెం ఎక్కువగా కట్ అయినా షేప్ అయితే అవుట్ అవుతుందండి. సో కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. సో టూ అండ్ హాఫ్ ఇంచెస్లోనే మనం కట్ వర్క్ అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్నాక ఈ పీస్లను అయితే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇవైతే అటాచ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు అది కాలర్ పైన రావాలి కదా, అందుకని నేను అటాచ్ చేసేసుకొని ఆ బక్రం పీస్ను కూడా ఒక ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేశాను. ఈ విధంగా అటాచ్ చేసేసి ఐరన్ అయితే చేశానండి. బక్రం కూడా అందులో టైప్స్ ఉంటాయండి. ఇది కాలర్ బక్రము, మనకు స్టిఫ్గా ఉంటుంది. సాఫ్ట్గా ఉండే బక్రంతో మనం ఎంత బాగా స్టిచ్ స్టిచ్ చేసినా అదైతే లుక్ అయితే నీట్గా రాదండి. అందుకనే ఇది హార్డ్గా ఉండే బక్రము. కాలర్ బక్రం తీసుకొని అయితే నేను ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసి దాని కిందనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టానండి. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా అవుట్ సైడ్ మాత్రమే మనం స్టిచెస్ వేసుకోవాలి, బక్రం పైన వేసుకోకుండా అవుట్ సైడ్ వేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చి ఇచ్చేసుకోవాలండి. ఇచ్చేసుకొని దాన్ని టర్న్ చేసేసి నీట్గా మనం ఒకసారి అయితే ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం టాప్ స్టిచ్ అయితే అవసరం లేదండి వీటికి. సో ఈ విధంగానైతే వేసుకోవాలి. లోపల మనం నెక్ ఏ షేప్ అయితే కట్ చేసామో ఆ షేప్కి కూడా నేనైతే ఒక స్టిచ్ అయితే వేసుకొని సెంటర్ పాయింట్కి ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ని అయితే నేను మొత్తం అయితే అటాచ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ని మొత్తాన్ని నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఈ అటాచింగ్ చేయడం అయితే తెలుసు కదండి, వెరీ ఈజీ. ఇలా అటాచ్ చేసేసుకొని ఇప్పుడు మనం కాలర్ బక్రం రెడీ చేసాం కదా, దాన్ని ఏ విధంగా పెట్టేసి స్టిచ్ చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి ఈ విధంగా రావాలి. సో ఇలా టర్న్ చేసి వేసుకోవాలి. ఎవరికైనా కన్ఫ్యూజ్ ఉంటే మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. ఇప్పుడు నాకు కాలర్ అనేది కొంచెం అన్ఈవెన్గా ఉంది కాబట్టి దాన్ని ఈక్వల్గానైతే నేను కట్ చేసేసాను, ఎక్స్ట్రాస్ అన్ఈవెన్గా ఉండకుండా.
మరొకసారి చూడండి నేను ఏ విధంగా వేసుకుంటున్నానో. ఇప్పుడు సెంటర్ పాయింట్కి ఒక లైన్ డ్రా చేసుకున్నాను మనకి ఎగ్జాక్ట్గా రావడం కోసము, లేదంటే ఒక సైడ్ ఎక్కువగా ఒక సైడ్ తక్కువగా వస్తుంది. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మెయిన్ సైడ్ వేసి ఇలా టర్న్ చేసి అయితే మనం వేసుకోవాలి. అప్పుడు మనం స్టిచ్ చేసిన మిస్టేక్ అయితే రాదు. ఇది జరగకుండా నేనైతే ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసుకొని కాలర్కి మనం ఎక్కడనైతే ఇంతకుముందు అయితే స్టిచ్ వేసుకున్నామో సేమ్ దానిపైనే ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మిగతా ఎక్స్ట్రా పార్ట్ మొత్తాన్ని మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి అప్పుడు మనకి ఈజీగా టర్న్ అవుతుంది. ఇలా టర్న్ చేసేసి మళ్ళీ టాప్ స్టిచ్ ఇంకొకటి అయితే వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా టాప్ స్టిచ్ వేసుకోవాలి. కాలర్ చూడండి, ఐరన్ చేశాక దాని లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మన మనం ఐరన్ చేస్తే అది కరెక్ట్ షేప్గానైతే టర్న్ అవుట్ అవుతుందండి. కట్ వర్క్ తీసుకోగానే కాదు, ఐరన్ కూడా చేయాలి. చూడండి మనకు నెక్ డిజైన్ అయితే ఈ విధంగానైతే రెడీ అయిపోయింది. డిఫరెంట్ క్లాత్తో చేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది, కాకపోతే నేను సెల్ఫ్ అయితే తీసుకున్నాను. షోల్డర్స్ పైననైతే మనం ప్రిపేర్ చేసుకునే కాలర్ని కూడా దానికైతే నేను అటాచ్ చేసేసుకున్నానండి. సేమ్ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ మీకు అందరికీ తెలిసిందే కదా, దానిపైన లైనింగ్ వేసి నేను ఈ విధంగానైతే టర్న్ చేసి అయితే స్టిచ్ వేసుకున్నాను. అందుకని ఇది ఫాస్ట్గా పెట్టాను, మీకు ఎట్లాగో అటాచింగ్ చేయడం అయితే తెలుసు కదా. మిగతా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కూడా మనం కట్ చేసేసుకొని back side and at the same time front side అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలి. తర్వాత షోల్డర్స్ ఈ విధంగానైతే మనం జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకొని ఇప్పుడైతే మనము హ్యాండ్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కిందనైతే మనం ఫ్రిల్స్ ఇచ్చేసి సేమ్ అదే విధంగా పైన కూడా బుట్టకు ఇదే విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా ఫ్రిల్ ఇచ్చేసినాక మనం హ్యాండ్కి అయితే కింద పట్టీ వేయాలి కదా, ఆ పట్టీ కోసం అయితే నేను ఒక ఫ్యాబ్రిక్ తీసుకుని చూడండి ఎన్ని అటాచ్మెంట్స్ చేశాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అసలు సరిపోలేదు. ఒక చిన్న హ్యాండ్కి ఫోర్ అటాచ్మెంట్స్ అయితే చేశాను. ఇలా చేసుకొని దీన్ని అయితే టర్న్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. మనం ఏది వేసుకున్న టాప్ స్టిచ్ వేస్తే అది కరెక్ట్గా షేప్ వస్తుందండి. తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసి తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసి ఈ విధంగానైతే టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకొని అదేవిధంగా మనము ఫ్రంట్ అంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు హ్యాండ్స్ని అయితే నేనైతే ఈ విధంగా రెడీ అయితే చేసుకున్నాను.
ఈ విధంగా టూ హ్యాండ్స్ రెడీ చేసుకొని అయితే మనం ఇప్పుడు డ్రెస్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి నేను మిడిల్ పాయింట్ దగ్గర నుంచి అయితే అటాచింగ్ అయితే చేసుకుంటున్నానండి. మనం ఎక్కడ హ్యాండ్ని లాగకూడదు, ఉన్న ఫ్యాబ్రిక్ తోటే నీట్గా వేసుకుంటూ రావాలి. లాగినామంటే తర్వాత మనకు బాగా రాదు హ్యాండ్. సో ఎలాంటి లాగకుండా ఈ విధంగానైతే టూ స్టిచెస్ వేసుకోవాలి. అదేవిధంగా టూ హ్యాండ్స్ అయితే అటాచింగ్ అయితే చేసేసుకోవాలి. హ్యాండ్స్ అటాచింగ్ కంప్లీట్ అయ్యాక ఇప్పుడు నేను వేస్ట్ మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. యాక్చువల్లీ నాకు సెవెన్ ఇంచెస్, కాకపోతే నాకు కొంచెం ఫ్రీనెస్ కోసం అయితే నేను సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇలా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ రెండు ఈక్వల్గా లెంత్లో పెట్టేసుకొని front side at the same time back side కూడా నేనైతే మెజర్ చేసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు బాటమ్కి ఫ్రిల్ అటాచ్ చేయాలి కదా, అందుకే మనకి ఎక్కడి నుంచి రావాలో ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు బాటమ్కి అయితే మనము ఫ్రిల్ అయితే అటాచింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మనం ఫ్రిల్ అయితే చిన్న చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తోటి అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఉన్నది వన్ మీటర్ క్లాతే. ఈ వన్ మీటర్ క్లాత్లో చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మినిమం మనకు వన్ అండ్ హాఫ్ మీటర్ అయినా ఉంటే ఫ్రిల్లింగ్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఇది వన్ మీటర్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఈ విధంగానైతే మనం చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకొని front side at the same time back side కూడా రెండు సైడ్లు అయితే మనం ఇలా అటాచ్ చేసుకొని టూ స్టిచెస్ వేసుకోవాలి. ఎక్కడా కానీ మనం టూ స్టిచెస్ వేయకుండా వన్ స్టిచ్ వేస్తేనైతే ఊడిపోతుందండి. సో ఇది కంప్లీట్ అయ్యాక నేను బ్యాక్ సైడ్ కూడా అటాచ్ చేశాను. ఇప్పుడు మీరు చూడండి, కింద బాటమ్ పార్ట్ ఎయిట్ ఇంచెస్ అని చెప్పాను కదా, అది ఫ్రిల్లింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఏ విధంగా అంటే ఇక్కడ చూపించిన విధంగా ఫూట్కి అయితే ఒక పిన్ పిన్ అయితే అడ్జస్ట్ చేశానండి. చేసి మనం ఇలా పెడితే చిన్న చిన్నగా గ్యాదర్ ప్లీట్స్ అయితే గ్యాదర్ అవుతూ ఉంటాయి. ఈ ఫూట్కి అయితే ఈ విధంగా పిన్ పెట్టాలి. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చేశానండి. అది జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే మంచిగా తెలుస్తుంది, ఫ్రిల్లింగ్ వచ్చింది. ఇది కాటన్ కాబట్టి పెద్దగా కనిపించట్లేదు. సో ఈ విధంగానైతే మనం మొత్తం అయితే చిన్న చిన్నగా ఫ్రిల్లింగ్ పెట్టేసుకొని ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఫస్ట్ లేయర్ పెట్టుకున్న దానికైతే మనం ఈ విధంగానైతే అటాచ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకొని అటాచ్ చేసుకోవాలండి. నియర్ బై అటాచ్ చేసేసుకుంటే ఊడిపోతుంది. సో హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగానైతే మనము స్టిచ్ అయితే చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసి నాకు ఎక్స్ట్రా కొంచెం కొన్ని ప్లేస్లలో ఫ్రిల్లింగ్ రాలేదు, అవి మనం అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఫ్రిల్లింగ్ పెట్టేసుకొని ఈ విధంగానైతే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనము ఫ్రిల్లింగ్ కంప్లీట్ అయిపోయింది. డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. సేమ్ బ్యాక్ సైడ్ కూడా మనం అదే విధంగా యాజ్ టీజ్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాంటి డ్రెస్సెస్ని స్టిచ్ చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా ట్రై చేయవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది అందరికీ. సో మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకొని ఇప్పుడైతే సైడ్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నానండి. Arm round six inches, arm down round and ఆర్మ్ రౌండ్ అయితే ఎయిట్ ఇంచెస్. సో మార్క్ చేసుకొని మనం వేస్ట్ మెజర్మెంట్కి ఈ విధంగానైతే ఒక స్టిచ్ అయితే మెజర్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. అలా నేను ఒక త్రీ ఫోర్ స్టిచెస్ అయితే వేసుకున్నానండి. ఇలా త్రీ ఫోర్ స్టిచెస్ వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకున్నాను. అదేవిధంగా సైడ్స్ కూడా జాయిన్ చేసుకుంటున్నాను. ఇవి కూడా నేను టూ టూ స్టిచెస్ అయితే వేసుకున్నాను. మనం లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అదేవిధంగా స్టిచ్ చేసుకొని ఇప్పుడు బాటమ్ పార్ట్ మనకు కోర్ అంచు వచ్చిందండి దానికి. సో నేను అందుకే వన్ టైమే ఫోల్డ్ చేస్తున్నాను. కంప్లీట్ అయ్యాక లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. మనం దీన్ని అయితే ఇంకొకసారి ఐరన్ చేసుకుంటే లుక్ అయితే చాలా బాగా ఎలివేట్ అవుతుంది. జస్ట్ ఒక మనం థర్టీ మినిట్స్లో అయితే డ్రెస్ అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుందండి. I hope ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అయితే కింద కామెంట్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది స్మాల్ ఎక్సెల్ వాళ్ళ స్మాల్ మీడియం వాళ్ళకైతేనే ఎల్ వాళ్ళకే వస్తుందండి. ఎక్సెల్ వాళ్ళకి అసలు ఫ్యాబ్రిక్ అయితే సరిపోదండి, ఎందుకంటే చాలా తక్కువగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. I hope ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చే ఉంటుందండి. Thank you for watching. Bye.